సార్, వైఎస్ఆర్ జయంతి రోజు మీ ప్రసంగం నేను పూర్తిగా చూశాను సార్. చాలా గద్గద స్వరంతో మాట్లాడారు, పొంగుకొస్తున్న దుఃఖాన్ని లోపల సమాధి చేసుకుంటూ మాట్లాడారు. వైఎస్ఆర్ మరణం గురించి ఇప్పటికీ ఒక ఆరోపణ ఉంది. ఇది ప్రకృతి వైపరీత్యం వల్ల జరిగినటువంటి హెలికాప్టర్ క్రాష్ కాదని కొంతమంది వాదిస్తారు, రాజశేఖర రెడ్డిని చంపించారు అని మరికొంతమంది వాదిస్తారు, రాజశేఖర రెడ్డిని కాంగ్రెస్ హైకమాండే మరికొంతమందితో కలిసి మర్డర్ చేయించింది అనేటువంటిది ఒక ఆరోపణ. మీ మనసులో అలాంటి ఆలోచన ఏదన్నా ఉందా?
పూర్తి నిరాధారం, పూర్తిగా ఇది దారుణమైన ఆరోపణ. కాంగ్రెస్ హైకమాండ్కి రాజశేఖర రెడ్డి గారంటే చాలా అభిమానం. ఆయన మీద వచ్చిన ఎన్ని ఆరోపణలు వచ్చినా లేకపోతే ఇంకోటి వచ్చినా వాడు కవచంలాగా. మీరు ఆ రోజు నేను మీటింగ్లో చెప్పాను, మీరు ఒక పాయింట్ అది మీకు డెఫినెట్గా గుర్తుండే ఉండాలి.
సార్,
మన్మోహన్ సింగ్ గారు prime minister of the country, ఆయన ప్రోటోకాల్ పక్కన పెట్టి రాజశేఖర రెడ్డి గారిని రిసీవ్ చేసుకోవడానికి వచ్చారు.
ఎగ్జాక్ట్లీ, అవును సార్.
ఆయనకి తెలిసినంత బాగా సోనియా గాంధీ గారి మనసు ఎవరికి తెలియదు. ఆయనకి ఎక్కడైనా సరే ఒక చిన్న చిన్న ఒక వీసంలో వీసం అంత డౌట్ ఉన్న సోనియా గాంధీ గారికి రాజశేఖర రెడ్డి గారి మీద ప్రేమ అభిమానం తక్కువ ఉన్నాయంటే ఆయనకి ఎంత ఇష్టం ఉన్నా వారు చేసి ఉండేవారు కాదు మన్మోహన్ సింగ్ గారు అటువంటి పని. అది చాలా దురదృష్టకరం. అసలు అటువంటి ఆలోచనే చాలా హేయమైన, చాలా ఏమనాలంటే మాటల్లో వర్ణించడానికి వీల్లేనంత అసహ్యకరమైన ఆలోచన. అసలు ఆ ఆలోచనే చాలా తప్పు. కేవలం విధి లిఖితం. ఆ రోజు ఆయన బలంగా వాదించి 60 ఏళ్ళకి పాలిటిక్స్ నుంచి రిటైర్ అవ్వాలని పార్లమెంట్లో ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టాడు. నేను అప్పుడు చాలా వ్యతిరేకం దానికి. మనం ఇప్పుడు 40 ఏళ్ళలో ఉన్నాం కాబట్టి ఇప్పుడు మనం అంటున్నాం, కానీ తర్వాత 60 ఏళ్ళు వచ్చేటప్పటికి ఇది ప్రాక్టికల్గా జరిగేది కాదు.
సార్
మన అనుభవం ఆ రోజు రాష్ట్రానికి అవసరం అని అందరూ ఆ రోజు మన అభిమానులు అందరూ మన మీద ఒత్తిడి తీసుకొస్తారు. మనం వాళ్ళకి ఒత్తిడికి ఆ రోజు ఒప్పుకోవాల్సి ఉంటుంది. దయచేసి ఒకసారి నేను విత్డ్రా చేయించాను అది ప్రైవేట్ మెంబర్ బిల్.
సార్
మళ్ళీ రెండోసారి నాకు నేను లేనప్పుడు ఆయన ప్రవేశపెట్టాడు దాన్ని. ఆయన విధి ఆయనతోటి అట్లా చెప్పించిందేమోనని ఎప్పటికి కూడా నేను నమ్ముతాను.
ఓకే
ఆ రోజు ప్రకృతి కుటుంబ సభ్యులు ఎందుకు వెళ్తావు ఇప్పుడు, బాగాలేదు కదా వాతావరణం అంటే, బాగోకపోతే పైలట్ ఎందుకు టేక్ ఆఫ్ చేస్తాడు, ఇంటికి వచ్చేస్తాం కదా, ఏముంది పైలట్ తీసుకెళ్తేనే కదా వెళ్ళేది అని చెప్పి అన్నాడు. ఆ టైం అట్లా విధి మనం ఊహించలేని పనులు మనతో చేయిస్తూ ఉంటుంది. ఆ రోజు ఆయన వెళ్ళటం కూడా అంతే, కేవలం విధి, విధి ఎవరూ తప్పించలేని డెస్టినీ అంతే తప్ప దాంట్లో అదృశ్య హస్తాలు లేవు, లేకపోతే వేరే రహస్య కుట్రలు లేవు, ఏమీ లేవు. కేవలం.